శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చేతులెత్తి చెబుదామండి, we want, we want, కావాలి కావాలి. గట్టిగా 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 గట్టిగా. మనకి న్యాయం కోసం వచ్చినట్టు లేదు, సరెండర్ అయిపోతున్నట్టు ఉన్నాం మనం. కావాలి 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 కావాలి. ఈయన మైక్ ఇచ్చి నా ఈయన మైక్ ఇచ్చి నాకు నన్ను తిడుతున్నాడు పక్కన. నువ్వు స్లోగా చెప్పు, నిదానంగా చెప్పు, మారిపోయినట్టు ఉండాలా. ఏంది మారిపోయేది? మనల్ని పట్టుకుని చంపి పడేస్తున్నారు, మనల్ని హతమారుస్తున్నారు, మన బైబిల్ తగలబెడుతున్నారు, రోడ్ల మీద సువార్త ప్రకటిస్తుంటే పట్టుకుని కొడుతున్నారు, బాబు కొడతారు రోడ్లు. ఎవడమ్మా మొగుడి కాదువి. భారతదేశంలో నువ్వెట్లా పుట్టావో నేను కూడా అలా పుట్టాను. ప్రజాస్వామ్య దేశం ఇది, మనం ఎవరిని ఇబ్బంది పెట్టలా. అన్ని మతాలకి ఎలా హక్కులు ఉన్నాయో మన మతానికి కూడా అలాంటి హక్కులు మాత్రమే ఉన్నాయి. మన హక్కుల్ని హరించి వేసేయడానికి ఈ రోజున మతతత్వ పార్టీలు రకరకాల ప్రణాళికతో ఉన్నాయి. ఈ రోజున కావాలనే కావాలనే పగడాల ప్రవీణ్ గాని హత్య చేశారు. ఆ బాడీని వెళ్ళి చూసినప్పుడు దాన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ నేను చూశాను, ఒంటి మీద గాయాలు లేవు. రోడ్డు మీద బండి ఒక యాక్సిడెంట్ అయి రోడ్డు మీద స్కిడ్ అయి బండి పడిపోతే ఆ వ్యక్తి కాళ్ళు చేతులు అన్ని కూడా కొట్టిపోయి ఉంటాయి. అటువంటి గాయాలు ఏమి లేవు. అక్కడ ఉన్న కొంతమంది డాక్టర్స్ చెప్తున్నారు, కొంతమంది పోలీసు వారు చెప్తున్నారు, కొంతమంది ఉన్న లాయర్లు చెప్తున్నారు అది హండ్రెడ్ పర్సెంట్ ముమ్మాటికి అది హత్యేనని. ఇంకా ఇంతవరకు ఈ కూటమి ప్రభుత్వం నిగ్గు తేల్చకుండా అలాగే అలాగే వదిలేసిందండి. ఈ రోజున మనకు అన్యాయం జరుగుతూ ఉంటుంటే మన పక్షాన నోర్లు నోర్లు విప్పి మాట్లాడే వారి యొక్క నోళ్లు నొక్కేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నాయి. క్రీస్తునందు ప్రియమైన వారులారా, క్రీస్తు కొరకు హతసాక్షిగా మార్చబడిన డాక్టర్ ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరిగే వరకు ఈ ఉద్యమం ఆగదు. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా చేయి చేయి కలపాలి. ఉద్యమం అనేది ఏ ఒక్కరితో ఏ ఒక్కరితో కూడా అది ముగిసేది కాదు. ఒకరి వెంబడి ఒకరి, ఒకరి వెంబడి ఒకరి చేయి చేయి పట్టుకోవాలి. సంఘం సంఘం ఐక్యతతో ఉండాలి. మనం రకరకాల డినామినేషన్తో కలిసి ఉండొచ్చు కానీ, రకరకాల బోధలు మనకు ఉండొచ్చు కానీ, మనంతా కూడా యేసు క్రీస్తు యొక్క బిడ్డలమై ఉన్నాం. ఈ సాయంకాల సమయంలో ఈ చక్కని కార్యక్రమాన్ని ఈ యొక్క పెడన నియోజకవర్గ పాస్టర్స్ అందరూ కూడా మంచిగా చక్కగా నిర్వహించారు. మీకు ఒకటే చెప్తున్నా, మన మీద జరుగుతున్న దాడులు ఎవరైనప్పటికీ తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. ఒకటే గమనించాలి మనం, ఇన్ని రోజులు జరిగినప్పటికీ అక్కడ పవర్ డంప్ ఒకటి ఏర్పాటు చేయాలి. అక్కడ అక్కడ చేయలేదు. అక్కడ ఆధారాలు ఏవైతున్నాయో, బ్లడ్ శాంపుల్స్ ఏవైతున్నాయో అవి సేకరించాలి, అది లేదు. ఇంతవరకు ఇంతవరకు హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారండి? నేను క్రైస్తవురాల్ని, నా సంఖలో బైబిల్ ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్ళి బైబిల్ తీసుకెళ్తాను. ఏమైపోయిందమ్మా ఇప్పుడు?
ఏమైపోయింది? ఒకటి గమనించాలి. ఈ రోజు కనుక నిజం నిగ్గు తేలకపోతే రోడ్ల మీదకి వస్తాం. ఈ రోజున మేము శాంతియుతమైన నిరసనలు మాత్రమే చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, శాంతియుతమైన నిరసనలు చేయడానికి మాత్రమే ఇక్కడ ఉన్నాం. మాకు న్యాయం జరగకపోతే మాకు న్యాయం జరగకపోతే మా క్రైస్తవుల పక్షాన పోరాడే వ్యక్తులు అనేక మంది ఇంకా రోడ్ల మీదకి వస్తారు. ఖబర్దార్, జాగ్రత్త. మనందరూ కూడా ఐక్యతతో చక్కగా చక్కగా ఈ రోజున కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీకు ఒకటి చెప్తున్నా, ప్రవీణ్ పగడాల గారు ఎవరో తెలుసా మీకు? ఆయన చంపేయటం వరకే తెలిసేమో. ఆయన ప్రపంచ మేధావు లాంటి వ్యక్తి ఒక ఆయన. ఆయన ఆయన బైబిల్ జ్ఞానంతో నింపబడిన వ్యక్తి. ఆయన గురించి చెప్పాలంటే నేను సరిపోనండి, అంత అంత జ్ఞానం కలిగిన వ్యక్తి. ఒక పక్కన హిందూ మతోన్మాదంతో మగ్గిపోతున్న వ్యక్తులు, ఓ పక్కన ముస్లిం మతోన్మాదంతో మగ్గిపోతున్న మరికొంత వ్యక్తులు మన బైబిల్ మీద, క్రిస్టియానిటీ మీద దూసుకుంటూ వస్తుంటే వారికి అడ్డుకట్ట వేసిన ఏకైక చక్రవర్తి లాంటి వాడు పగడాల ప్రవీణ్ గారు మాత్రమే.